హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. This is Sudha. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఎంతో హెల్దీ అండ్ టేస్టీ సొరకాయతో సద్దపిండి వడలు అండ్ రొట్టెలు చేసా. ఒక్కసారి మీరు తింటే మరి వదిలిపెట్టరు. సో ఇంక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ముందుగా కావాల్సినవి లేత సొరకాయ, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వాము, పసుపు అర స్పూన్, కారం హాఫ్ స్పూన్, పచ్చిమిర్చి 4, పచ్చిశనగపప్పు 4-5 స్పూన్లు, సాల్ట్ టేస్ట్కి సరిపడా, క్యారెట్ అండ్ అల్లం. అండ్ పాతకాలంలో ఎక్కువగా తినేది సజ్జపిండి. దీన్ని సద్దపిండి అని కూడా అంటారు, అలానే ఇంగ్లీష్లో బాజ్రా అంటారు. ముందుగా మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చిని వేసుకుందాం. నెక్స్ట్ అల్లాన్ని క్యారెట్ని కట్ చేసుకొని వేసుకుందాం. అల్లం క్యారెట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆల్రెడీ తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కువగా కాకుండా లైట్గా క్రష్ చేసుకోవాలి. చూసారా, ఈ మాదిరిగా మనం మిక్సీలో క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ సొరకాయని కట్ చేసుకొని పీల్ చేసుకుందాం. సద్దపిండి ఆరోగ్యానికి ఎంత మంచిదో మీకు తెలుసు కదా. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలానే ఐరన్, ప్రోటీన్ కూడా ఉంటాయి. అండ్ ఇవి మనల్ని రోజంతా యాక్టివ్గా అండ్ ఎనర్జీగా ఉండేలా చేస్తాయి. అండ్ సొరకాయ కూడా డైజెషన్కి కానీ హార్ట్కి, బ్లడ్ ప్రెషర్ అండ్ స్కిన్కి చాలా యూజ్ అవుతుంది. సో ఇలాంటి కాంబినేషన్ హెల్త్కి చాలా మంచిది. లేత సొరకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పీల్ చేసుకున్న తర్వాత రెండింటిని నీట్గా వాష్ చేసుకొని మిక్సీలో వేయకుండా ఓన్లీ బయట పార్ట్ని మాత్రమే మనం తురుముకోవాలి. చేత్తో ఇలా తురిమితేనే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు మిక్సీ జార్లో వేసుకుంటే అది పేస్ట్లా అయిపోతుంది, వాటర్ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఎంత పిండి వేసినా కూడా అది వడకు కావాల్సిన కన్సిస్టెన్సీలోకి రాదు. అండ్ వడలు వేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా లాగేస్తూ ఉంటుంది. సో ఇలా తురుముకుంటేనే టెక్స్చర్ కూడా బాగుంటుంది. వీడియోలో చూస్తే లోపల వైట్ పార్ట్ కాకుండా ఓన్లీ బయట ఉన్న గ్రీన్ పార్ట్ని మాత్రమే తురుముకున్నాం. మనకు కావాల్సినంత తురుముకున్నాక దీన్ని ఒక గిన్నెలో అయితే వేసుకుందాం. వీటి వాటర్ని కూడా వేసుకుంటున్నా.
నెక్స్ట్ ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర ముద్దనైతే ఇందులో వేసుకుందాం. ప్రజెంట్ కార్తీక మాసం కాబట్టి నేను ఆనియన్, వెల్లుల్లి వేయట్లేదు, లేదంటే వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చి శనగపప్పు వాష్ చేసుకొని వేసుకుందాం. తర్వాత మనం ప్లేట్లోకి తీసుకున్న జీలకర్ర, వాము, పసుపు, సాల్ట్, కారాన్ని మొత్తం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సరిపడా సద్దపిండి, అదే అండి సజ్జపిండి, వడలు వేయడానికి మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగా పిండిని కలుపుతూ ఉండాలి. ఇందులో అస్సలు వాటర్ వేయనవసరం లేదు, ఎందుకంటే సొరకాయలో ఉండే నీరు అలా పిండికి సరిపోతుంది. దీన్ని వడలకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉందాం. వడలు వేసే ముందు ముందుగా చిన్న రిక్వెస్ట్, మీరు మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలానే కిందున్న గంట సింబల్ని క్లిక్ చేసి పెట్టుకుంటే ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ నేను పెట్టంగానే మీ వరకు వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, thank you. ఇలా కలుపుకున్న పిండిని కాసేపు మూత పెట్టి 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ని వేసుకుందాం. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ని వేసుకోవాలి. కాసేపటికి ఆయిల్ వేడెక్కాక చేత్తో మనం వడలు ఎలా వేసుకుంటామో చేయి కాస్త తడుపుకుంటూ ఒక్కొక్క వడని వేసుకోవాలి. ఈ వడలు అనేవి ఎంత పలుచగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. అలానే నార్మల్గా మనం వేసే మినపప్పు గారెల కంటే వీటితో చాలా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉంటుంది. వడలు ఫ్రై అయిన తర్వాత కాస్త కలర్ మాడినట్టున్నా కూడా ఏం అవ్వదు, చూడ్డానికి మాత్రమే అలా ఉంటాయి. లోపల పచ్చివాసన పోయి పిండి ఉడకాలి కాబట్టి కాస్త డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోతున్నాయి కదా అని మీరు ముందుగానే తీసేస్తే లోపల ఉడకకుండా పచ్చిగానే ఉంటుంది. ఈ గారెలు అనేవి చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. ఎంత పల్చగా వడ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి.
చూసారా, ఇలా మనకి ఫ్రై అవ్వగానే వీటిని ఆయిల్ నుండి తీసి పక్కన పెట్టుకుందాం. అసలు వీటి టేస్ట్ చాలా బాగుంటాయండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ లేదా ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. స్పెషల్గా వర్షం పడేటప్పుడు వేడివేడిగా చేస్తే కాస్త స్పైసీగా మధ్య మధ్యలో శనగపప్పు తగులుతూ ఉంటూ టేస్ట్ అద్దిరిపోతుంది. చాలామంది సొరకాయ అంటే అస్సలు తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా వడలు చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు. సో ఇదే ప్రాసెస్లో మిగతా వడలను కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ వీటి నుండి కాస్త పిండిని పక్కన పెట్టుకున్న రొట్టెలు చేయడానికి ఇందులో ఇంకాస్త పిండిని కలిపి మనం చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో అయితే పిండి కలుపుకుంటామో అదేవిధంగా పిండి ముద్ద అనేది టైట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. మిడిల్లో కాస్త చేతికి ఆయిల్ పూసుకుంటూ డవ్ ప్రిపేర్ చేసుకుంటే మన చేతుకున్నదంతా కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇలా మనం పిండిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని తీసుకొని కాస్త వాటర్తో చిలకరించుకుంటూ తడుపుకోవాలి. నెక్స్ట్ మనం రొట్టెలు చేయడానికి కావాల్సిన పిండిని తీసుకొని చేత్తో తడుపుతూ రౌండ్గా అదుముకోవాలి. మరి మందంగా కాకుండా కాస్త పల్చగా రొట్టెలు అనేవి అదుముకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రొట్టెని క్లాత్తో పాటుగా వేడివేడి పెనం మీద అయితే వేసుకోవాలి. ఈ రొట్టె పైన కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఫోర్క్తో చిన్న చిన్నగా కన్నాలు చేసుకుంటే రొట్టెల్లో కాస్త నెయ్యి వెళ్ళి విరగకుండా వస్తుంది. ఇదే ప్రాసెస్లో రొట్టెలు అనేవి చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్న రొట్టెలనే వేశాను. మీకు కావలిస్తే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు, లేదా అప్పాలలాగా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైస్ నచ్చలేని వాళ్ళు, అలానే డైట్ ఫాలో అవుతున్న వాళ్ళు ఇలా పెనం మీద కాల్చుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే వడల టేస్ట్ వడలదే, ఈ రొట్టెల టేస్ట్ రొట్టిదే. కాల్చే విధానం, పిండి కన్సిస్టెన్సీ బట్టి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. వీటిని సేమ్ మనం రోటీస్ ఎలా అయితే కాల్చుకుంటామో అలానే వీటిని కూడా కాల్చుకోవాలి.
ఇంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ సొరకాయ విత్ సద్దెపిండితో ఎలా రొట్టెలు అండ్ వడలు వేసుకోవాలో చూసాం కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తిని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
Please like, share and subscribe Curious Kutti YouTube channel.
Thank you for watching.